Cabin Mate 24 hours study hall and work space. Mobile app download చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి.
బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో జరిగిన సంఘటనకి సంబంధించి ఓ భావోద్వేగ వీడియో వెలుగులోకి వచ్చింది. తొక్కిసలాట ఘటనలలో చనిపోయిన 20 ఏళ్ల యువకుడి తండ్రి ఏడుస్తున్న వీడియో వైరల్ అవుతుంది. నేను ఎక్కడికి వెళ్ళను, నా కొడుకు దగ్గరే ఉంటాను అంటూ అతడు రోదిస్తున్నాడు. కొడుకు సమాధి పక్కన కూర్చొని ఆ తండ్రి తల పట్టుకొని ఏడుస్తుంటే వీడియో చూస్తున్న వాళ్లకు సైతం కన్నీళ్లు వచ్చేలా ఉన్నాయి.
ಈ ಥರ ಪರಿಸ್ಥಿತಿ ಯಾರಿಗೂ ಬರಬಾರ್ದು. ಇದೇ ಜಾಗದಲ್ಲಿ ನನ್ನ ಮಗನ ಮಲಗಿಸಿದ್ದೀನಿ. ನನ್ನ ಮಗ ಇಲ್ಲೇ ನನ್ನ ಮಗಗೋಸ್ಕರ ಮಾಡಿದಂತ ಇದು ಇಲ್ಲೇ ಎಲ್ಲ ಹಾಕಿದ್ದೀನಿ. ಈ ಥರ ಪರಿಸ್ಥಿತಿ ಬೇರೆ ಯಾರ ತಂದೆ ತಾಯಿಗೂ ಬರೋದು ಬೇಡ. ನನ್ನ ಮಗನಿಲ್ಲೇ ಮಲಗಿಸಿದ್ದೀನಿ, ನನ್ನ ಮಗನ ಜೊತೆನೆ ಮಲಗಿದ್ದೀನಿ, ನನ್ನ ಮಗನ ಜೊತೆನೆ ಮಲಗಿದ್ದೀನಿ. ನನ್ನ ತಂದೆ ತಾಯಿಗೋಸ್ಕರ ಮಾಡಿದ್ದೀನಿ. ನನ್ನ ಮಗ ಇಲ್ಲೇ ಮಲಗಿದ್ದಾನೆ ನೋಡಿ. ಯಾರ್ಯಾರು ಬ್ಯಾಡ್ ಕಾಮೆಂಟ್ ಮಾಡ್ತೀರಾ ಅರ್ಥ ಮಾಡ್ಕೊಳ್ಳಿ, ಅವ್ರ ತಂದೆ.
బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు IPL విజయోత్సవ వేడుకల సందర్భంగా తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. ఈ ప్రమాదంలో 11 మంది ప్రాణాలు కోల్పోగా 47 మంది గాయపడ్డారు. ఈ ప్రమాదంలో కర్ణాటక రాష్ట్రానికి చెందిన 21 ఏళ్ల భూమిక్ లక్ష్మణ్ ప్రాణాలు కోల్పోయాడు. ఆ యువకుడి తండ్రి బిటి లక్ష్మణ్ భావోద్వేగ వీడియో బయటకు వచ్చింది. ఈ వీడియోలో బిటి లక్ష్మణ్ తన కొడుకు సమాధిపై పడి బోరున విలపిస్తున్నాడు. బిటి లక్ష్మణ్ తన కొడుకు సమాధిని కౌగిలించుకొని ఏడుస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఈ సందర్భంగా తన కుమారుడికి జరిగినట్లు మరెవరికీ జరగకూడదంటూ ఆయన రోదిస్తున్నారు. తాను ఎక్కడికి వెళ్లాలనుకోవడం లేదని, తాను తన కుమారుడి సమాధి వద్దే ఉండాలనుకుంటున్నట్లు బిటి లక్ష్మణ్ తన కొడుకు సమాధిపై పడి బోరున విలపిస్తున్నాడు. ఆ సమయంలో ఇద్దరు వ్యక్తులు ఆయనను పైకి లేపడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఆయన బాధ, ఆవేదన స్పష్టంగా కనిపిస్తుంది. తాను చూసిన ఈ రోజు ఏ తండ్రి చూడకూడదని ఆయన చెప్పారు. నివేదికల ప్రకారం భూమిక్ లక్ష్మణ్ ఇంజనీరింగ్ చివరి సంవత్సరం చదువుతున్నారు. ఆ సమయంలో స్టేడియం వెలుపల వేడుకలలో పాల్గొనడానికి తన స్నేహితులతో పాటు వచ్చాడు. ఈ క్రమంలో తొక్కిసలాట జరిగి ప్రాణాలు కోల్పోయాడు. కాగా ఈ వ్యవహారం పైన సంబంధించి తొక్కిసలాటకు పోలీసులే బాధ్యులని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య స్పష్టం చేశారు. అనంతరం పోలీస్ కమిషనర్ సహా పలువురు అధికారులను సస్పెండ్ చేశారు. తర్వాత కర్ణాటక IPS అధికారి హిమంత్ కుమార్ సింగ్ను బెంగళూరు కొత్త కమిషనర్గా నియమించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.